Workers Cooperative Housing Society Limited, Doctor M Prabhakar Reddy, Chitrapuri colony. ఈరోజు ఈ కొత్త Project బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇండస్ట్రీ పెద్దలకు, మా చిత్రపురి కాలనీ సభ్యులకు, మా Telugu film industry employees federation కార్మికులకు అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతూ, ఈ Project అనేది గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎంతో ప్రయత్నాలు చేశారు, ఎన్నో కమిటీలు ఎంతో ఎన్నో ప్రయత్నాలు చేశారు. అంతిమంగా ఫైనల్ స్టేజ్కి వస్తుంది అనుకున్నప్పుడు ఎప్పటికప్పుడే దగ్గరకు వస్తుంది. ఆ తర్వాత వివిధ రకాల అడ్డంకులు, వివిధ రకాల కేసులు, కొట్లాటలు మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఏది ఏమైనా సరే చిత్రపురి కాలనీ ఈ Project మొదలు పెడితేనే మన చిత్రపురి కాలనీలో ఉన్న Project కంప్లీట్ కావడం కానీ, ఉన్న అప్పులు తీరడం కానీ, ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్న సభ్యులందరికీ కూడా మనం మనీ తిరిగి ఇవ్వడం కానీ, ఎన్నో రకాల సమస్యలు ప్రతిసారి జనవరిలో మాట్లాడుకుంటున్నాం. సరే, అంతిమంగా ఇక ఫైనల్గా ఫిలిం ఛాంబర్ వారు కలగజేసుకొని వారు ఈ సమస్యల పరిష్కారానికి ఒక అడుగు ముందుకు వేశారు. ఆ తర్వాత ఎవరైతే ఈ తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కి అధ్యక్షులుగా ఉన్నారో శ్రీ భరతభూషణ్ గారు, అసలు మీ మీ సమస్య ఏమిటి, ఈ సమస్య ఎలా పరిష్కారం చేసుకోవాలనుకుంటున్నారు, మీరు అసలు చిత్రపూర్ అంటే వారికి తెలియదు కాబట్టి మమ్మల్ని పిలిచి గొడవలు ఏంటి, ఇది ఏంటి అసలు ఈ పొలిటికల్గా కూడా ఎక్కడైనా సరే బాగా బ్యాడ్గా ఉంది అని మమ్మల్ని అందరినీ కూడా పిలిచి స్వయంగా అన్ని వివరాలు కూడా వారు మమ్మల్ని అడగడం జరిగింది. వారి దగ్గరికి వారి దగ్గరికి ప్రసన్న కుమార్ గారు, దామోదర్ గారు, కళ్యాణ్ గారు అందరూ కూడా మీరు వెళ్ళి మొత్తం కూడా ఓపెన్గా మాట్లాడండి అని చెప్పిన తర్వాత వారి దగ్గరికి వెళ్ళి మొత్తం అన్ని విషయాలు కూడా మాట్లాడటం జరిగింది. కానీ అసలు ఈరోజు ఈ ఛాంబర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఈ ఈ Project స్టార్ట్ చేయాలంటే ముందు మేము గెలిచిన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు, చిత్రపూర్ అంటే అసలు లేదు అనుకున్నాం. ఎందుకంటే బ్యాంక్ ఆక్షన్కి వెళ్ళిపోయాం. ఎస్బీఐ ఆక్షన్కి వెళ్ళిపోయినప్పుడు ఎలా ఈ అప్పు తీర్చి ఈ ఆక్షన్ పోకుండా కాపాడాలి అన్నప్పుడు మళ్ళీ ఇదే ప్రసన్న గారు, అజయ్ గారు జస్ట్ ఆ కరోనాకి మా మా యూనియన్లకు అందరికీ కూడా సహాయం చేసినందుకు విషయం చేద్దామని చెప్పేసి వెళ్ళినప్పుడు ఈ యొక్క ఈ యొక్క విషయం కూడా వారికి చెప్పడం జరిగింది. వారు వెంటనే మీరు బ్యాంకులు ట్రై చేయండి, లేకపోతే నేను ఇస్తానని చెప్పేసి లాస్ట్ ఒక త్రీ డేస్లో ఆక్షన్కి వెళ్ళిద్ది అన్నాక డైరెక్ట్గా బ్యాంకు కొట్టిన తర్వాతే మనకి నాకు ఫోన్ చేసి చెప్పారు, మీ అప్పు తీర్చాను, మీరు వెళ్ళి చూసుకోండి అని. అటువంటి మహామనిషికి మనందరికీ కూడా మన చిత్రపురి తరఫున, మన సినిమా ఇండస్ట్రీ తరఫున కూడా ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇక ఆ తర్వాత ఇక అంచెలంచెలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్లు మారాయి, పర్మిషన్ కోసం ట్రై చేసాము. ఇంక తర్వాత ఛాంబర్ వాళ్ళు కలగజేసుకున్న తర్వాతే, ఛాంబర్ అధ్యక్షులు కలగజేసుకున్న తర్వాతే పర్మిషన్ వచ్చింది అని చెప్పడానికి మేము గర్వంగా ఉన్నాం. ఎందుకంటే సొసైటీ ఈరోజు ఒక రూపాయి అప్పు కాదు, రెండు రూపాయల అప్పు కాదండి, నూట అరవై ఆరు కోట్ల రూపాయల అప్పుల్లో ఉంది. మీరు అనుకుంటారు ఇక్కడ, ఎందుకంటే ఎవరికి తెలీదు. ఇక్కడ మేము ఎప్పుడు Chitrapuri కాలనీలో జల్లబడిలో మాట్లాడుకుంటాం కాబట్టి మా సభ్యుల సమక్షంలో అందరూ ఆ గృహప్రవేశాలు చేసుకొని ఇళ్ళలో ఉన్నారు కాబట్టి వారు బయటకు చెప్పుకోరు. ఎందుకంటే అనవసరంగా మేము బయటకు వస్తే మా పేరు ఎందుకు అనవసరంగా వీళ్ళంతా గ్రూపుల్లో పెట్టి బదనాం చేస్తారు అని వారు ఎవరు ముందుకు రారు. కానీ కొత్త Project కోసం, కొత్త Project ఉంటేనే Project కంప్లీట్ అవుతుందని మాకు మాత్రమే తెలుసు. కానీ ఇండస్ట్రీలో అందరికీ మేము స్వయంగా వెళ్ళి మేము చెప్పలేము మా ప్రాబ్లం ఇది ఇది అని. కానీ అంతిమంగా ఇక్కడ చూస్తే నేను నేను ప్రెసిడెంట్ అయింది గత నాలుగున్నర సంవత్సరాలు మా కమిటీ. కానీ ఏ రోజు కూడా ఒక్క రూపాయి మనీ లేదు అక్కడ. అయినా సరే ఎప్పటికప్పుడు కళ్యాణ్ గారికి వివరించాం, వారు కూడా మొత్తం స్వయంగా డాక్యుమెంట్స్ అన్ని కూడా చూసిన తర్వాతే వారు పూర్తిగా ఈ Chitrapuri కంప్లీట్ కాకపోతే చిత్రపూరిలో నివాసం ఉండే వాళ్ళు అందరూ ఇబ్బంది పడతారు అని వారు కూడా గ్రహించిన తర్వాతే టోటల్గా Project ముందుకెళ్తూ ఉంది. అంతిమంగా ముందుకెళ్తున్నామంటే ఇంకో రకంగా హైడ్రా మీ అందరికీ కూడా తెలుసు. అసలు హైడ్రా హైడ్రా వచ్చిన తర్వాత అసలు Chitrapuri Project కట్టలేము అని చాలా ఇబ్బంది పడ్డాం. ఆ ఇబ్బంది పడ్డ టైంలో మరలా గవర్నమెంట్ మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అంతిమంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ భరతభూషణ్ గారు చాంబర్ దగ్గరికి పిలిచి ఈ పర్మిషన్కి ఎలా కావాలి, ఎందుకు కావాలి, ఏంటంటే అన్ని వివరించగా వారు చాలా సహాయం చేశారు. ఎందుకంటే గవర్నమెంట్ పెద్దలతో మాట్లాడటం కానీ మన చిత్ర పరిశ్రమలో ఉన్న Chitrapuri కాలనీ ఎంత ఇబ్బందులు పడుతుంది, బయట మాట్లాడే వేరు, ఇక ఇన్నర్గా వేరు ఉన్నాయని చెప్పేసి వారు ఎక్స్ప్లెయిన్ చేయటం, ఆ పర్మిషన్ తీసుకురావడానికి మెయిన్ కారకులు అయ్యారు. అంతిమంగా ఎందుకంటే అక్కడ పదిహేను ఫ్లోర్లు కట్టి అందరూ అనుకుంటారు సింగిల్ బెడ్రూమ్ కట్టొచ్చు కదా, డబుల్ బెడ్రూమ్ కట్టొచ్చు కదా అని. కానీ నూట అరవై ఆరు కోట్లు అప్పు తీరాలంటే దాన్ని కూడా మనం అందరం కూడా పరిగణలో తీసుకోవాలి. కొందరు అంటారు బయట ఒక సింగిల్ బెడ్రూమ్ కడదాం, మనం డబుల్ బెడ్రూమ్ కడదామని. అంతిమంగా ఆ ప్రాజెక్ట్లో సింగిల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ కడితే మహా అయితే మూడు ఫ్లాట్లు ఎక్కువ వస్తాయి, కానీ ఎస్ఎఫ్టీ రాదు. మళ్ళీ ఆ సింగిల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ కడితే వాటిని ఎక్కువ ఎక్కువ కాస్ట్కి అమ్మలేము. అమ్మకపోతే ఇక్కడ అప్పు తీరదు. మనకేంటంటే బయట ప్రపంచానికి ఏంటంటే రేట్ ఎక్కువ పెట్టారు, పెద్ద ఫ్లాట్లు కడుతున్నారని పేరుంటుంది. కానీ ఆ ఉన్న Project పేరుకి మాత్రం four point two nine acres ఉంది. కానీ అక్కడ ఆ ప్లేస్లో ఆ ప్లేస్ అంతా కూడా ఒక పక్క లేక్ ఉంటుంది, లేక్ బఫర్ పోతుంది, మామూలుగా ఆ జనరల్ బఫర్ పోయింది, రెవెన్యూ బఫర్ పోయింది. తర్వాత మళ్ళీ కొత్తగా హైడ్రా హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రా బఫర్ పోగా లాస్ట్ మిగిలింది రెండు ఎకరాలు మాత్రమే. మీరు ఒక్కసారి ఆ సైట్ కూడా చూస్తే ఇక్కడ చూడండి మీరు క్లారిటీగా, సైట్ అంతా కూడా మొత్తం ఇదంతా బఫర్ అయిపోయింది, క్రాస్గా ఉంటుంది, మొత్తం ఇట్లా పొడుగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా ఇక్కడ దాకా అంతా సెట్ బ్యాక్సే పోయాయి. ఇక ఉన్న ప్లేస్లో ఎలా కట్టాలి అని చెప్పేసి నాకు అంతిమంగా గవర్నమెంట్ ద్వారా పెద్దల ద్వారా ఆర్కిటెక్చర్ హ్యాష్ గారు అని చెప్పేసి ఇక్కడ అన్ని ఈ చుట్టుపక్కల మనం చూసే హైరైజ్ బిల్డింగ్స్ కట్టే ఆ డిజైనర్ మాకు పరిచయం కావటం, వారి ద్వారా ఈ ప్లేస్లో ఇలా కడితే కనుక మీకున్న అప్పులు కానీ మీకున్నవి కానీ తీరుతాయి అని చెప్పేసి అంతిమంగా ఫైనల్గా ఈ డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఆ టవర్ ఏ, టవర్ బి కింద తీసుకున్నాము. టవర్ టవర్ బిలో వచ్చేసి డబుల్ బెడ్రూమ్, త్రీ బెడ్రూమ్ వస్తాయి. ఇక్కడ టవర్ ఏలో వచ్చేసి మొత్తం కూడా ఫోర్ బెడ్రూమ్ వస్తాయి. Four thousand fifty S F T, forty five floors, అంటే రెండు సెల్లారు, మూడు పోడియము, ఒక క్లబ్బు, నలభై ఐదు ఫ్లోర్లు, మొత్తం ఫిఫ్టీ వన్ స్లాబ్స్ వస్తాయండి. మొత్తం కూడా ఇక్కడ అంతిమంగా ఇలా కట్టుకుంటేనే, ఇలా అమ్ముకుంటేనే మన సినిమా కార్మికులకు కానీ, సినిమా పెద్దలకు కానీ, ఫిలిం ఛాంబర్ వారికి కానీ అందరికి కూడా ఇవ్వాలని చెప్పేసి జల్లవారి కూడా తీర్మానం చేసుకున్న తర్వాత అంతిమంగా ఇలా ముందుకెళ్తేనే Project కంప్లీట్ అవుతుంది. అంతిమంగా అక్కడ నివాసం ఉండే వాళ్ళ యొక్క ఆ గృహ సముదాయాలు కూడా మొత్తం కూడా కంప్లీట్ అవుతాయి. ఎందుకంటే అక్కడ ఇంకా ఫిఫ్టీ క్రోర్స్ వర్క్ ఉంది. అక్కడ డబుల్ బెడ్రూమ్ కానీ, రో హౌస్లు కానీ, మిగతాయి కానీ అవన్నీ కంప్లీట్ కావాలంటే ఇటువంటి Project కడితేనే అని చెప్పేసి అంతిమంగా డిసైడ్ అయ్యి ఈ Project ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఈ ప్రాజెక్ట్కి SAPPHIRE SUITE అని చెప్పేసి నామకరణం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఒక వారం రోజుల తర్వాత అందరికీ కూడా అక్కడ అప్లికేషన్లు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ఇక్కడ చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు గ్రూప్స్లో కూడా చూస్తున్నాము. ఎవరైతే చిత్రపూర్లో వెయిటింగ్లో ఉన్నారో వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆ తర్వాత మన యూనియన్స్లో ఉన్న సభ్యులు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నవారు కొత్త నెంబర్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు యూనియన్లో కూడా కంపల్సరీగా యూనియన్ లీడర్స్ వారి సభ్యత్వాన్ని, యూనియన్ కార్డుని, యూనియన్ లెటర్ని పరిశీలించి వారి ధృవీకరణ పత్రం ఇచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళకి మెంబర్షిప్ ఇవ్వబడుతుంది. అలాగే మన చిత్ర పరిశ్రమ అంటే అందరం కూడా ఉంటాం కాబట్టి ఒక వర్కర్స్ అనే కాదు, ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు, మన ఫిలిం ఛాంబర్కి అనుబంధంగా ఉన్న సెక్టార్కి సంబంధించిన అందరు సభ్యులు కూడా ఉంటారు. కాబట్టి వారిని కూడా ఈ ప్రాజెక్టులోకి మనం ఇప్పుడు కూడా సినిమా పరిశ్రమ అనుకోని వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారు కూడా ఎవరంటే వారు డైరెక్ట్గా వచ్చి అక్కడ సభ్యత్వం ఇవ్వమంటే ఎవరండి చిత్రపూర్లో Telugu film chamber of commerce నుంచి లేకపోతే Telangana film chamber of commerce నుంచి వారి సభ్యులైతే వారు అనుబంధంగా వారి యొక్క ధృవీకరణ పత్రము ఛాంబర్ని తీసుకొని వస్తేనే, వారి కార్డు ధృవీకరణ పత్రం తీసుకొస్తేనే వారితో మనీ గడుచుకోవడం జరుగుతుంది తప్ప డైరెక్ట్గా చిత్రపూర్కి వచ్చేసి ఏదో కార్డులు పెడితే, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం గతంలో వచ్చిన కార్డులన్నీ ఇప్పుడు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ జరిగిన తర్వాత కోటి కార్డ్స్ అనే విధంగా యూనియన్కి మేము ఈ మెంబరా కాదా అని చెప్పేసి యూనియన్కి పంపిస్తే వారు అసలు మా మెంబర్ కాదంటున్నారు. ఇప్పుడు ఆ కార్డులు ఎక్కడి నుంచి వచ్చినా తెలియట్లేదు. ఇప్పుడు దాన్ని కూడా ఇప్పుడు ఇప్పుడు మమ్మల్ని అంటున్నారు. ఎప్పుడో రెండు వేల పదమూడు పదకొండులో జరిగిన వాటికి కూడా ఇప్పుడు ప్రెసిడెంట్గా మేము ఉన్నాం కాబట్టి ఆ బాధలన్నీ మేము పడుతున్నాం. దయచేసి ఇప్పుడు నెక్స్ట్ ఆ చర్య అనేది లేకుండా, ఇక్కడ దొంగ కార్డులు ఉన్నాయి అనే ప్రస్తావన లేకుండా ట్రాన్స్పరెంట్గా, ఓపెన్గా మొన్న మాకు ఛాంబర్లో అటు ఎవరైతే గొడవలు చేస్తున్నారో అపోనెంట్స్ని కానీ మమ్మల్ని కూడా పిలిచి వారు ఓపెన్గా మాట్లాడారు. మా సైడ్ నుంచి ఏముందో వారు ఓపెన్గా అడిగారు. మీరు పైన ఒకటి కాదు, మొత్తం Project ఏంటి, మీ కష్టాలు ఏంటి, వారి యొక్క అభియోగాలు ఏంటి అని చెప్పేసి మొత్తం అడిగారు. మేము వారు క్లారిటీగా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏదున్నా సరే ఇప్పటి నుంచి ట్రాన్స్పరెంట్గా ప్రాజెక్టే కంప్లీట్ చేయడం అంతిమ లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి మేము అందరం కూడా అప్పటి నుంచి పనిచేస్తున్నాం, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాం. అందుకే ఈ కార్యక్రమం మన ఇండస్ట్రీ పెద్దలు, మన కార్మిక నాయకులు, సెక్టార్ సభ్యులు, మన Chitrapuri కాలనీలో ఉండే మెయిన్ లీడర్షిప్గా ఉండే వాళ్ళందరికీ కూడా పిలుచుకొని ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత భూమి పూజ రోజు మన సైట్లో అంతిమంగా పెద్ద ఎత్తున మన Chitrapuri సభ్యులతో మిగతా ఇట్లాగే మన ఇండస్ట్రీ నాయకులందరితో కూడా త్వరలో భూమి పూజ చేసుకొని Project కంప్లీట్ చేస్తాం. అంతిమంగా ఈ Project మీరు త్వరలో భూమి పూజ చేసిన రోజు దగ్గర నుంచి ఫార్టీ ఫార్టీ మంత్స్లో ఇస్తామండి. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రామిసులు చేశారు, పద్నాలుగు సంవత్సరాలు కట్టాం Project, ఇప్పుడు కూడా కంప్లీట్ కాల. కానీ ఈ Project మాత్రం ఓన్లీ నలభై నెలలే. నలభై నెలల్లో ఇవ్వకపోతే కూడా, ఎందుకంటే ఫార్టీ మంత్స్లో ఇవ్వకపోతే మళ్ళీ ఆ తర్వాత రెంట్కు పే చేయడం అనేది అగ్రిమెంట్ రూపంలో తీసుకుంటున్నాం. అలాగే వారు కట్టే ఇన్స్టాల్మెంట్స్ కూడా మీ యొక్క స్లాబ్ మీకు అందరికి కూడా బ్రౌచర్ రూపంలో ఇచ్చాము. ఆ యొక్క స్లాబ్స్ దాని ప్రకారం కట్టకపోతే వారికి కూడా ఆ ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. ఏదైనా సరే కమర్షియల్ ప్రాజెక్ట్గా దీన్ని ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే పేమెంట్ విషయంలో కమర్షియల్, మళ్ళీ వేరే విషయంలో కాదండి. చాలా రేట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. మొత్తం కూడా మైవాన్ షట్టరింగ్. ఇప్పుడు మైవాన్ షట్టరింగ్ అంటే మీ అందరికీ కూడా తెలుసు, చాలా యూనిక్గా ఉంటుంది. చుట్టుపక్కల కట్టే ఫార్టీ ఫ్లోర్స్ బిల్డింగ్ లాగా ఉంటుంది. చాలా కాస్ట్లీగా, చాలా లగ్జరీగా ఆల్ ఎమ్యూనిటీస్తో ఇస్తున్నామండి. బయట Project లాగా రేట్తో పాటు ఎమ్యూనిటీస్ ఛార్జెస్ పేరుతో ఇంకొక ఎస్ఎఫ్టీకి థర్టీ వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు వసూలు చేస్తారు. అట్లా కాకుండా ఆల్ ఇంక్లూడెడ్గా మొత్తం కూడా ఏడు వేల రూపాయలతో మొత్తం ఏం జీరోగా, తర్వాత ఏం కట్టే పని లేకుండా ఆల్ ట్యాక్సెస్, ఆల్ ఎమ్యూనిటీస్ మొత్తం కూడా కలిపి ఏడు వేల రూపాయలుగా ఎస్ఎఫ్టీ నిర్ణయించడం జరిగింది. ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్న సభ్యులకైతే మాత్రం ఆరు వేల రూపాయలే, అది కూడా ఓన్లీ టవర్ బిలో మాత్రమే. ఎందుకంటే అక్కడ డబుల్ బెడ్రూమ్, త్రీ బెడ్రూమ్ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ చిత్రపూర్లో సభ్యత్వం ఉండి ఫ్లాట్ రాలేదని బాధపడే వాళ్ళకి మాత్రం టవర్ బిలో ఆరు వేల రూపాయలకి ఇవ్వాలని చెప్పి కేటాయించడం జరిగింది. టవర్ బి కూడా మైవాన్ షట్టరింగే అండి, అది కూడా మైవాన్ షట్టరింగే. మొత్తంగా టోటల్గా మళ్ళీ ఈ రెండు బ్లాకులకు సంబంధించి మళ్ళీ సపరేట్ క్లబ్ హౌస్ ఉంటుంది, thirty five thousand S F T club house. టోటల్గా ఈ చుట్టుపక్కల ఏదైతే ఆ ప్రెస్టేజ్ కానీ, మైహోమ్ కానీ, మన పక్కనే కాంబియంట్ కానీ, అపర్ణ వాళ్ళు ఏదైతే కడుతున్నారో వారి స్పెసిఫికేషన్స్తో వారి బ్రౌచర్లు అన్ని కూడా చూసి, వారి క్వాలిటీ క్వాలిటీ చూసి దాని ప్రకారం Chitrapuri ఒక ల్యాండ్ మార్క్గా ఉండాలి. మన సభ్యులు ఎక్కడో బయటికి పోయి పదివేలకి పదిహేను వేలకి మన చుట్టుపక్కల Chitrapuri చుట్టుపక్కల అంతా కూడా ఎస్ఎఫ్టీ పదివేల నుంచి పది పన్నెండు వేల రూపాయలండి. కాబట్టి మన దగ్గర ఓన్లీ ఏడు వేల రూపాయలకే మనం ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ చేసి మన కమిటీ తీర్మానం చేసుకొని జనరల్ బాడీలో కూడా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. జనరల్ బాడీలో అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అప్రూవల్ ఇచ్చారు. కానీ మళ్ళీ అంతిమంగా పెద్దలందరితో కూర్చొని ఇట్లా రేట్ ఎట్లా ఏంటి అని చెప్పి అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఏడు వేల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ మీకు ఆ డౌట్ రావచ్చు ఏడు వేల రూపాయలు ఎక్కువ అని. Project కన్స్ట్రక్షన్ కాస్ట్ మైవాన్ అంటేనే మీ అందరికీ కూడా తెలుసు చాలా ఎక్కువ ఉంటుంది. కానీ దాంతోపాటు మనకి నూట అరవై ఆరు కోట్లు ఈ రోజుకి, లేట్ అయ్యే కొద్దీ ఎవ్రీ మంత్ కోటి రూపాయలు యాడ్ అవుతూనే ఉంటుంది మనకి బ్యాక్లాగ్స్ అన్ని. అందువల్ల Project సక్రమంగా ముందుకెళ్ళడానికి ఇంకా ఇదే మనకు అంతిమంగా మిగిలిన Project. అలాగే చిత్రపూర్లో వెయిటింగ్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ మరొక బ్లాక్ కడుతున్నామండి, ఒక ఎన్ఐజీ లెవెన్ అని, దాంట్లో తొంభై ఆరు ఫ్లాట్లు వస్తాయి. అది ఓన్లీ చిత్రపూర్లో వెయిటింగ్లో ఉన్న సభ్యులు ఏదైతే ఫ్లాట్ కోల్పోయారన్నారో వారికి మాత్రమే థౌజండ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్లు మరొక తొంభై ఆరు వస్తున్నాయి. అవి కూడా అది త్వరలో ముందుకు తీసుకొస్తాం ఒక వన్ మంత్లో.
ఎందుకంటే ఇక చిత్రపురిలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం కొరకు ఇక ఎవరైతే ఫ్లాట్ రాలేదని రోజు గొడవలు పడతా కంప్లైంట్లు ఇస్తూ ఉన్నారో వారికి కూడా న్యాయం చేయాలని మేము ముందుగా డిసైడ్ చేసుకోవడం జరిగింది. అంతిమంగా చి- చిత్రపురిలో ఏ గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో Project కంప్లీట్ చేసి అందరి Chitrapuri నివాసం ఉండే వాళ్ళు కూడా అక్కడ ఎందుకు నివాసం ఉంటున్నామని బాధపడే వాళ్ళు కూడా ఆ బాధలు లేకుండా అంతిమంగా అందరినీ ప్రశాంత వాతావరణంలో నెలకొల్పడానికి మన చిత్ర పరిశ్రమ ముందుకు వచ్చినందుకు మరొక్కసారి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాజెక్టుల గురించి తర్వాత ఏమైనా ఇటువంటి వివరాలు కావాలన్నా, ఇంకా డీటెయిల్ వివరాలు కావాలన్నా కానీ ఆఫీస్కి వస్తే ఒక టూ డేస్ తర్వాత ఆఫీస్కి వస్తే మీకు అన్ని వివరాలు కూడా వివరించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక మన టైం లేక జస్ట్ మన గురువారం పర్మిషన్ వచ్చింది, ఇక త్రీ డేస్లోనే మీ ముందుకు రావాలని చెప్పి మళ్ళీ చాలా మందికి ఉంది. టోటల్గా హెచ్ఎండిఏ పర్మిషన్ వచ్చిన తర్వాత మాత్రమే మీ ముందుకు వచ్చాను. ఇన్ని రోజులు వెయిట్ చేస్తాం, మీకు ఒక్క రోజు కూడా వెయిట్ చేయకూడదని షార్ట్ టర్మ్లో మీ అందరికీ కూడా ఇన్విటేషన్ ఇచ్చుకొని మీ ముందుకు వచ్చాము. ఎందుకంటే చాలా మందికి బయట అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, బయట వివిధ రకాలుగా మాట్లాడతారు. కాబట్టి మన పెద్దల ద్వారా మీ ద్వారా మిగతా సభ్యులకు వివరించడానికి ఈ Project ఎందుకు కడుతున్నారు అంటానికి ఈ యొక్క అవకాశం తీసుకొని మీ అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి చిత్రపూర్లో ఎటువంటి గొడవలు లేకుండా మరొకసారి మీ అందరి యొక్క సపోర్ట్తో మేము ముందుకెళ్తామని చెప్పేసి ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ మరొకటి చెప్పాలండి అంతిమంగా, ఇంకెందుకంటే మళ్ళా కిందకి దిగి మళ్ళీ పైకి వచ్చి మాట్లాడాలంటే మళ్ళీ మీ అందరి టైం వేస్ట్ అవుతుంది. ఒక్కసారి స్టార్టింగ్ దీని పేరైతే నామకరణం SAPPHIRE SUITE అని పెట్టామండి. నెక్స్ట్ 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 ఒక నిమిషం. ఇదండి ఆ tower A four thousand fifty S F T flats, ఫ్లోర్కి నాలుగు వస్తాయండి. మొత్తం కూడా forty five floors, four thousand fifty S F T, మొత్తం ఎల్ షేప్ బాల్కనీ, నాలుగే ఫ్లాట్లు వస్తాయి. నెక్స్ట్ ఇవి four thousand fifty S F T four bedroom flats అండి ఇవి. నెక్స్ట్ నెక్స్ట్ ఇది టవర్ బి అండి. దీంట్లో ఫ్లోర్కి సెవెన్ ఫ్లాట్స్ వస్తాయి, మొత్తం వన్ నాట్ ఫైవ్ ఫ్లాట్స్ వస్తాయి. టూ బెడ్రూమ్ త్రీ బెడ్రూమ్ ఉంటుంది. థర్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ నుంచి థర్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది, టూ థౌసండ్ ఫార్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది, two thousand five hundred ten S F T కూడా ఉంటుంది దీంట్లో. ఇవ్వండి one two three four five six seven. Next two five one zero one three four zero. Next one three four zero seventeen eighty. Next two zero seven zero two five four zero. Next ఈ రెడ్ బ్లాక్కి సంబంధించి దీన్ని సపరేట్గా క్లబ్ హౌస్ అండి, టోటల్గా amenities block. Next ground floor First floor banquet hall మొత్తం అంతా కూడా, second floor, next third floor, fourth floor, total roof top swimming pool మొత్తం కూడా అంతా. ఇక్కడ బ్రౌచర్లో ఏది చూపించామో టోటల్గా చూడండి మీరు. నెక్స్ట్ టోటల్ స్పెసిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు, మీ బ్రౌచర్లో ఉన్నాయి. టోటల్ పక్కన ఏదైతే ఉన్నాయో హై రేంజ్ బిల్డింగ్స్లో ఏదైతే ఇస్తున్నారో సేమ్ స్పెసిఫికేషన్స్తో ఇస్తున్నాం. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ వస్తుంది మనకి, ఇది టోటల్గా లేకు, మన టోటల్ లేఅవుట్లో మన చిత్రపురి కాలనీ ఇక్కడ వస్తుందండి. ఇదేమో ల్యాంకో రోడ్ ఇది. ఓకే సరే ఫొటోస్. యాక్చువల్లీ ఈ చిత్రపురి కాలనీ నైన్టీన్ నైన్టీ ఫోర్లో స్టార్ట్ అయింది. ఆ రోజు మన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ద్వారా మన డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి గారు, పద్మాలయ హనుమంతరావు గారు, వారందరి టీం, అప్పుడున్న టీం అందరూ కూడా కలిసి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ద్వారా మనకి G O number six fifty eight ద్వారా అరవై ఎకరాల పదహారు గుంటల స్థలం కూడా మనకు కేటాయించడం జరిగింది. ఆ తర్వాత టూ థౌజండ్ సిక్స్లో మనకి దాసనారాయణరావు గారి ద్వారా దాసనారాయణ గారి బర్త్డే ఒక మన లలిత కళాతోరణంలో సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు విజయ్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆహ్వానించినప్పుడు మనకి హెచ్ఎండిఏ ఫీజు సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఫీజు వేశారు. అప్పుడు దాన్ని తగ్గించమని రిక్వెస్ట్ చేసిన వెంటనే వెంటనే సుమారు పది కోట్ల రూపాయల ఫీజు తగ్గించారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత వారు పరమపదించిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో హెచ్ఎండిఏ పర్మిషన్లు తీసుకుని టోటల్గా ఆ రోజు కొణిజేటి రోశయ్య గారి చేతుల మీదుగా మనం భూమి పూజ చేసుకోవడం మీ అందరూ కూడా తెలుసు. నెక్స్ట్ ఆ రోజు మనం భూమి పూజ చేసుకుంది దాసనారాయణరావు గారు అందరు మన సినిమా ప్రముఖుల చేతుల్లో. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మన Project అంతా కూడా స్టార్ట్ చేసిన రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేస్తే అంతిమంగా రెండు వేల పద్నాలుగులో ఎల్ఐజీ రెండు వేల ఫ్లాట్స్ గౌరవ మన మంత్రివర్యులు కేటీఆర్ గారి చేతుల మీదుగా ఆ రోజు మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే చిరంజీవి గారు కూడా ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు అంతిమంగా ఆ రోజు తొంభై నాలుగులో స్టార్ట్ అయిన Project అండి. ఈ రోజు మళ్ళా మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. సుమారు ముప్పై సంవత్సరాల ప్రయాణం ఈ చిత్రపురి కాలనీ. అంతిమంగా ఆ రోజు స్టార్ట్ చేసిన Project మళ్ళీ ఎన్నో కష్టాలు, ఎన్నో ఎన్నో గొడవలు, ఎన్నో ప్రయాసాలు, ఎన్నో అసలు చిత్రపురి కాలనీ లేదు అనుకొని రెండు వేల ఇరవై ఒకటిలో మనందరం కూడా చూసాం. అంతిమంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరలా వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మనకి ఫస్ట్లో అసలు ఏంటి చిత్రపురి తెలియక వివిధ రకాలుగా అనుకున్నారు. కానీ తర్వాత అంతిమంగా Project అంతా కూడా వివరించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, మన సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన కోఆపరేటివ్ సహకార శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో ఈ Project ముందుకెళ్తుంది. వారికి ఒక్కసారి గట్టిగా మనందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకోవాలి. ఆ తర్వాత ఇక మీకు ఇందాక చెప్పాను, ఈ చిత్రపురి మరలా నిలబడ్డది అంటే ప్రముఖ వ్యక్తులు మనకి, ఎందుకంటే ఫైనాన్స్ ఎవరు ఎవరి స్టేజ్ల్లో మన చదలవాడ గారు ఇచ్చి ఇచ్చినందుకు వారికి ఒక్కసారి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుందాం.
ఆ తర్వాత ఈ పర్మిషన్ రావడానికి, ఎందుకంటే ఈ పర్మిషన్ రావడానికి ప్రథమ వ్యక్తుల్లో శ్రీ భరతభూషణ్ గారు ఉన్నారు. వారికి మనందరి తరపు
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Uh, Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hi, this is Kriti Shetty. Please subscribe to
Ashwin బాబు మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ Ravi Varma Adduri. Please subscribe City Light E News.
Is Eknath. Please subscribe to City Light E News.
Hi, this is Ashwita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon. City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.